హాయ్ అండి, యూట్యూబ్ ప్రజలకు నా యొక్క నమస్కారాలండి. మీరు మొదటిసారిగా మా ఛానల్ చూస్తే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నామండి. మీకు స్క్రీన్ మీద కనిపించేది అతి పురాతనమైన వశీకరణ యంత్రమ్మ. ఈ యంత్రం అనేది మనం కోరుకున్న స్త్రీ కానీ పురుషులు కానీ ఒకసారి చేస్తే చాలు, కేవలం మూడు రోజుల్లోనే మీ చెప్పు చేతుల్లో వచ్చేస్తారు, మీరు చెప్పినట్లు వింటారు. ఇది భార్య లేదా భర్త విడిపోయి ఉన్నా కానీ, కోర్టు సమస్యలు నడుస్తున్నా కానీ, భర్త అక్రమ సంబంధాల్లో పెట్టుకొని భార్యను హింసిస్తూ కొడుతున్నా కానీ, భర్త భార్యలు బాగా గొడవలు జరుగుతున్నా కానీ, కోర్టు సమస్యలు నడుస్తున్నా కానీ, వాళ్ళ మీద అనేది ఈ పూజ అనేది మనం ఒక్కసారి చేస్తే చాలు, కేవలం మూడు రోజుల్లోనే మీ మాటలు వినేటట్టు చేసుకోవచ్చమ్మా. అలాగనే ప్రేమించి ఎన్నో ఏళ్ళుగా విడిపోయి ఉన్న ప్రేమికులు కానీ, పెళ్లి చేసుకుంటామని చేసి మోసం చేసిన వాళ్ళు కానీ ఎన్నో గొడవలతో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటారమ్మా. మీకు ఎలాంటి సమస్య ఉన్నా మా దగ్గర అనేది పరిష్కారం అనేది చూపబడనమ్మా. ఇది కేవలం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా చేయడం జరుగుతుందమ్మా. వశీకరణ అతి పురాతనమైన వశీకరణ యంత్రం. ఎదురుగా ఉన్న వ్యక్తిని చూపుతోనే కట్టిపడేసే యంత్రం అమ్మ. ఇది ఎదురుగా ఉన్న వ్యక్తిని కట్టిపడేసే చూపుతోనే యంత్రం అమ్మ. కావాల్సిన వారు గురువు గారికి సంప్రదించగలరని కోరుకుంటున్నామమ్మా. ధన్యవాదాలు. అలాగనే మరుగుమందు ఇవ్వడం జరుగుతుందమ్మా. Hundred percent guarantee.